హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to TLG studies. ఈరోజు ఒక ప్రవేశ పరీక్షకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేయడము జరుగుతుంది. అదే సిపిజెట్. సిపిజెట్ అని అంటే సిపిజెట్ అంటే ఇక్కడ సిపిజెట్ అనొద్దు, అసలు యాక్చువల్గా సిపిజిఈటి అనాలి. CPGET, common post graduation entrance test. అంటే ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్కు సంబంధించి, ఎంఏకు సంబంధించి, ఎంఎస్సికి సంబంధించి, ఎంకామ్కు సంబంధించి, ఎంపీఈడికి సంబంధించి, ఎంఈడికి సంబంధించి, వివిధ విశ్వవిద్యాలయాలకు సంబంధించి కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అనేటువంటిది నిర్వహించడము జరుగుతుంది. అంటే ఎంఏ, ఎంఎస్సి, ఎంకామ్, ఎంపీఈడి, ఎంఈడిలో ప్రవేశాల కోసం అయితే ఇక్కడ ఒక 8 యూనివర్సిటీల నుంచి అయితే మరి ఇక్కడ ఎంట్రన్స్ టెస్ట్ అయితే నిర్వహించడము జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఓకే, 13వ తారీఖు, జూన్ 13వ తారీఖు ఈ నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ ఏంటి, అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, అదేవిధంగా డేట్స్ ఏంటిది, కౌన్సిలింగ్ ఏంటిది, కౌన్సిలింగ్ ఎట్లా ఉంటుంది, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ప్రాసెస్ ఏంటిది, ఫీజు ఎంత, అదేవిధంగా డిగ్రీలో ఎంత పర్సెంటేజ్ ఉండాలి, ఎన్ని మార్కులు రావాలి అనేటువంటి విషయాలను ఇక్కడైతే ఈ వీడియోలో అయితే చూద్దామండి. తర్వాత మరి చూసినట్లయితే ఇది మొత్తము 8 యూనివర్సిటీలకు సంబంధించినటువంటి కామన్ ఎంట్రన్స్ టెస్ట్. 8 యూనివర్సిటీలు ఏమేంటివి అని అంటే main Osmania university, Kakatiya university, Telangana university, JNTU Hyderabad, అదేవిధంగా Mahatma Gandhi university, Palamuru university, Satavahana university, Telangana మహిళా విశ్వవిద్యాలయము, అదే వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయము కోటి సంబంధించినటువంటి ఈ 8 విశ్వవిద్యాలయాలులో MA, MSc, MCom, MPEd, MEd ప్రవేశాల కోసం అయితే కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. మరి 8 యూనివర్సిటీలలో పీజీ ప్రవేశాల కోసము నిర్వహింపబడేటువంటి పరీక్షను ఎవరు నిర్వహిస్తున్నారు అని అంటే ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు నిర్వహిస్తున్నారు 8 యూనివర్సిటీలకు సంబంధించి. మరి ఏంది వివరాలు ఏందని ఒకసారి చూసినట్లయితే అసలు సిపిజెట్ అంటే ఏంది ఆల్రెడీ ఇంతకుముందే చెప్పడం జరిగింది. Common post graduate entrance test ఎవరు నిర్వహిస్తా ఉన్నారు? ఇది ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు నిర్వహిస్తున్నారు. మరి మొత్తము ఎన్ని కాలేజీలకు సంబంధించి ప్రవేశాలు అంటే మొత్తం ఈ 8 యూనివర్సిటీల పరిధిలో 320 కాలేజీలు ఉన్నాయి, 320 పీజీ కాలేజీలు ఉన్నాయి. మొత్తం సీట్లు ఎన్ని అంటే 45,000 సీట్లు.
320 పీజీ కాలేజీలు, అదేవిధంగా 8 యూనివర్సిటీలు, 320 పీజీ కాలేజీలు, 45,000 సీట్ల కోసం అయితే ఈ ఎంట్రన్స్ టెస్ట్ అయితే నిర్వహిస్తున్నారు. ఎవరు నిర్వహిస్తున్నారు అని అంటే ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. ఓకే, 13వ తారీఖు నాడు నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ కావడం జరిగింది. జూన్ 13వ తారీఖు నాడు నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. మరి ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్లు ఎప్పటి నుంచి స్టార్ట్ అని అంటే జూన్ 18 నుంచి జూలై 18 వరకు ఆన్లైన్ అప్లికేషన్స్ అనేటువంటివి నిర్వహిస్తారు. తర్వాత ఎగ్జామ్ డేట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అని అంటే జూలై నుంచి ఆగస్టు, జూలై నుంచి ఆగస్టు అంటే జూలై 18 తారీఖు అయిపోయిన తర్వాత కొన్ని రోజుల నుంచి జూలై నుంచి ఆగస్టు మధ్యలో ఎగ్జామ్స్ అయితే నిర్వహించడం జరుగుతుంది. మరి హాల్ టికెట్లు ఎప్పుడు వస్తాయి అని అంటే మీకు ఎగ్జామ్ ఏ రోజునైతే ఉన్నదో దానికంటే 4 రోజుల ముందు అయితే హాల్ టికెట్లు అయితే రావడము జరుగుతుంది. రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయని అంటే సెప్టెంబర్లో రిజల్ట్స్ వస్తాయి. కౌన్సిలింగ్ ఎప్పుడు పెడతారు అని అంటే అక్టోబరు, అంటే దాదాపుగా ఇక దసరా వెళ్ళిన తర్వాతనే అడ్మిషన్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడము జరుగుతుంది. మరి జూన్ 18 నుంచి జూలై 18 వరకు ఆ ఎగ్జామ్ డేట్ మాత్రము జూలైలో ఉంటుంది. ఇక ఫైన్ తోటి కూడా ఉన్నది కానీ దాంతో ఫైన్ దాకా వెళ్ళకండి. ఫైన్ తోటి కూడా ఉన్నది కానీ నేను ఫైన్ గురించి చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఫైన్ దాకా వెళ్ళేది ఎందుకు, అంతకన్నా ముందే నెల రోజులు టైం ఇచ్చింది కాబట్టి అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఓకే, రిజల్ట్స్ సెప్టెంబర్లో వస్తే ఎగ్జామ్స్ అయితే జూలై నుంచి ఆగస్టు మధ్యలో జరుగుతాయి. ఓకే, తర్వాత నెక్స్ట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వచ్చినట్లయితే మరి డిగ్రీలో బిఏ చదివి ఉండాలి, బిఎస్సి అంటే ఎంఏ వాళ్ళకు డిగ్రీలో బిఏ కలిగి ఉండాలి, ఎంఎస్సికి బిఎస్సి, ఎంకామ్కు బీకామ్, అదేవిధంగా ఎంఈడికి బిఎడ్ కలిగి ఉండాలి, ఎంపీఈడికి బీపీఈడి కలిగి ఉండాలి, ఏదైనా ఒక రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి డిగ్రీ చేసి ఉండాలి. మరి మినిమం మార్క్స్ ఎన్ని ఉండాలి అని అంటే జనరల్ లేదా ఓబీసీకి 40% తగ్గకుండా ఉంటే సరిపోతుంది డిగ్రీలో. అదర్స్ అంటే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూకి typically just need to pass exam, pass అయితే సరిపోతుంది, పాస్ అయితే సరిపోతుంది. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ వాళ్ళకు పాస్ అయితే సరిపోతుంది. డిగ్రీలో జనరల్ వాళ్ళకు ఓబీసీ వాళ్ళకు 40% మార్కుల కంటే తక్కువ రాకుండా ఉంటే బెటర్. ఓకే, ఏజ్ లిమిట్ అనేటువంటి చూసినట్లయితే no upper age limit, age limit అనేటువంటిది ఏది లేదు. కానీ మన ఫీజు రియంబర్స్మెంట్ కోసం అయితే 30 నుంచి 34 సంవత్సరాల మధ్యలో కలిగి ఉండాలి. ఏది ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళు may have 30 to 34 years మధ్యలో కలిగి ఉండాలి. పీజీ అంటే ఫీజు రియంబర్స్మెంట్ కావాలనుకునేటువంటి వాళ్ళు, ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఏది వద్దనుకునేటువంటి వాళ్ళు ఉంటారు కదా, ఈ ఎంత ఏజ్ లిమిట్ అనేటువంటిది లేదు, ఎంత ఏజ్ వాళ్ళైనా ఈ ఎంట్రన్స్ టెస్ట్ అయితే రాసుకోవడానికి అయితే వీలుంది. రైట్, తర్వాత Exam pattern and structure mode ఏ మోడ్లో నిర్వహిస్తారు? ఆఫ్లైనా ఆన్లైనా అని అంటే ఆన్లైన్లో నిర్వహిస్తారు. Computer based test CBT. Time ఎంత ఉంటుంది? 90 నిమిషాలు. ఎన్ని మార్కులకు? 100 మార్కులకు. ఒక మార్కు ఒక క్వశ్చన్కు, నెగటివ్ అనేటువంటిది లేదు. 100 మార్కులకైతే పరీక్ష అనేటువంటిది నిర్వహించడము జరుగుతుంది. ఏ టైప్లో నిర్వహించడం జరుగుతుంది? ఆబ్జెక్టివ్లో MCQ questions అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్. మరి ఇక్కడ subject specific knowledge and reasoning, analogies, matching, comprehension, classification సంబంధించినటువంటివి ఇక్కడ క్వశ్చన్స్ అనేటువంటివి అడగడము జరుగుతుంది. ఈ కింది వానిలో సరైనది ఏది? ఈ కింది వానిలో సరికానిది ఏది? ఈ కింది వానిలో సరైనటువంటి జతను గుర్తించండి, జతపరచండి, జతపరచండి అంటే క్లాసిఫికేషన్, అదేవిధంగా మ్యాచ్ the following ఇట్లాంటివి. మరి ఇక్కడ అదేవిధంగా సబ్జెక్టుకు సంబంధించినటువంటి నాలెడ్జ్ అనేటువంటిది మరి అడగడము జరుగుతుంది. ఓకే, ఇది ఎగ్జామ్ ప్యాటర్న్ అండ్ స్ట్రక్చర్కు సంబంధించి. తర్వాత చూసినట్లయితే cut off and qualification. Qualifying marks ఎన్ని అని అంటే 25% మార్క్స్ వచ్చి ఉండాలి for general or OBC and EWS. SC ST PW వాళ్ళకు నో మినిమం, ఎన్ని మార్క్స్ వచ్చినా కానీ తీసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉన్నది. అంటే 25% అంటే 25 మార్కులు వస్తే సరిపోతుంది. రైట్. అప్లికేషన్ ఫీజుకు సంబంధించి చూసినట్లయితే, జనరల్ లేదా ఓబీసీ వాళ్లకు 800 రూపాయలు పర్ సబ్జెక్ట్, ఒక సబ్జెక్టుకు. ఎస్సీ ఎస్టీ పిహెచ్ వాళ్లకు 600. ఓకే, రెండు సబ్జెక్టులకు రాయాలని అనుకుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డిగ్రీలో THP ఉందనుకోండి, వాళ్ళు తెలుగు అప్లై చేస్తారు, హిస్టరీ కూడా అప్లై చేస్తారు. అప్పుడు ఏమవుతుంది? 800 800 1600 కాదు, ఆ అదనపు సబ్జెక్టుకు 450 రూపాయలు పే చేస్తే సరిపోతుంది. అంటే ఫస్ట్ ఒక తెలుగు అప్లై చేసారు అనుకోండి, మళ్ళీ హిస్టరీ కూడా అప్లై చేయాలనుకోండి, 450 రూపాయలు పే చేస్తే సరిపోతుంది. కానీ మళ్ళీ 800 800 రెండు సబ్జెక్టులు కాదు 1600 అనేటువంటిది ఉండదు. ఎస్సీ ఎస్టీ పిహెచ్ వాళ్ళకైతే 600, మరి వాళ్ళకు కూడా అడిషనల్ సబ్జెక్ట్ అనేటువంటిది 450 రూపాయలు అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది. ఇది పూర్తిగా అప్లికేషన్ అనేటువంటిది ఆన్లైన్లోనే చేయాలి. ఓకే, ఇది అప్లికేషన్ ఫీజుకు సంబంధించినటువంటి సమాచారం. తర్వాత సిలబస్ ఏంటని అంటే యూజీ సిలబసే. ఇప్పుడు ఎంఎస్సి మ్యాథ్స్కు అప్లై చేయాలనుకుంటున్నాను అనుకోండి, ఎంట్రన్స్ టెస్ట్కు యూజీలో ఏదైతే సిలబస్ ఉందో అదే సిలబస్. తర్వాత ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి ఇంక్లూడెడ్ డ్యూయల్ సెక్షన్స్కు డ్యూయల్ సెక్షన్ కూడా సేమ్. అంటే ఇక అదేవిధంగా logical reasoning and comprehension for some courses, కొన్నిటికైతే logical reasoning and comprehension some కోర్సెస్కు ఈ సిలబస్ కూడా ఉన్నదనేటువంటిది చెప్పడం జరిగింది. యూజీ సిలబస్ మనం ఎక్కువగా చూడాల్సినటువంటి అవసరము ఉన్నది.
తర్వాత పోస్ట్ ఎగ్జామ్ ప్రాసెస్. ఎగ్జామ్ అయిన తర్వాత ఏం ప్రాసెస్ ఉంటుంది అని అంటే ఆన్సర్ కీ అనేటువంటిది జూలై నుంచి ఆగస్టు మధ్యలో ఎగ్జామ్ పెడతారు అని చెప్పి సెప్టెంబర్లో కీ అనేటువంటిది రావడం జరుగుతుంది. మరి అదే సెప్టెంబర్లో మళ్ళీ రిజల్ట్స్ అనేటువంటివి వస్తాయి. కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్స్ ద్వారా కౌన్సిలింగ్ అనేటువంటిది పెట్టడం జరుగుతుంది. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి జరుగుతుంది. తర్వాత అలాట్మెంట్ సీటు కన్ఫర్మేషన్ అవుతుంది. అడ్మిషను ఎక్కడైతే అడ్మిషన్ దొరికిందో అక్కడ రిపోర్ట్ చేయాల్సినటువంటి అవసరము ఉంటుంది. మరి ఇక్కడ మరి ఏదైతే గవర్నమెంట్ కాలేజీలు ఉంటాయో, ఏదైతే క్యాంపస్ కాలేజీలు ఉంటాయో, ఏవైతే పీజీ సెంటర్లు ఉంటాయో అక్కడ హాస్టల్ సౌకర్యం కూడా ఉంటుంది కాబట్టి విద్యార్థులకు హాస్టల్ సౌకర్యం కూడా అక్కడ అందుబాటులో ఉంటుంది కాబట్టి అది కూడా మీరు గమనించాల్సినటువంటి విషయం. తర్వాత మరి ఇదేంది వెబ్సైట్ అడ్రస్ ఏంది అని అంటే cpget.tsche.ac.in. తర్వాత ఫీ ఆన్లైన్లో చేయాలి, ఫోటో అవసరం ఉంది, సిగ్నేచర్ అవసరం ఉంది, అవసరం ఉన్నటువంటి డాక్యుమెంట్స్, అప్లికేషన్స్, సబ్మిట్ అప్లికేషన్, తర్వాత డౌన్లోడ్ కన్ఫర్మేషన్. Okay right. మరి అఫీషియల్ వెబ్సైట్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ మీకేమైనా సందేహాలు ఉంటే TLG STUDIES Telegram గ్రూప్లోకి యాడ్ కండి, అందులోకి రండి. అది ఏం డౌట్ ఉన్నా కానీ మీరు అందులో పెడితే నేనైతే ఆ డౌట్స్కి అయితే క్లారిఫై అయితే ఇవ్వడము జరుగుతుంది. టెలిగ్రామ్ గ్రూపు, వాట్సాప్ లింక్ అనేటువంటిది మరి వీడియో డిస్క్రిప్షన్లో నేనైతే ఇవ్వడం జరుగుతుంది. మరి దాన్ని బట్టి మీరు జాయిన్ అయినట్లయితే మీకైతే ఏదైనా సమాచారమైనా ఇవ్వగలుగుతాను. ఓకేనా? ఇది సిపిజెట్కి సంబంధించి. ఆల్రెడీ పీజీ చేసినటువంటి వాళ్ళు, జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఇంకో పీజీకి అప్లై చేసి మరి ఏదొక యూనివర్సిటీలో సీట్ సంపాదించుకొని యూనివర్సిటీలో కొన్ని రోజులు ఉండడానికైతే అవకాశం అయితే దొరుకుతుందండి. అంటే ఆల్రెడీ పీజీ చేసినటువంటి వాళ్ళకి ఇంకో పీజీ చేయడానికి కూడా అవకాశం అనేటువంటిది ఉన్నదండి. ఇంకా ఎంతకాలం చదువుకుంటూ కూర్చుంటాం సార్ అని కూడా డౌట్ రావచ్చు. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే చదువుకోవాలన్నటువంటి అభిలాష ఉన్నటువంటి వాళ్ళు, ఆకాంక్ష ఉన్న వాళ్ళైతే అప్లై అయితే చేసుకోండి. డిగ్రీ అయిపోయి కాగానే అయిపోయి చాలా గ్యాప్ ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా వరకు ఉంటారు. వాళ్ళు కూడా ఇది ఒక అవకాశంగా భావించి అప్లై అయితే చేసుకోండి. ఒకవేళ ఉస్మానియా యూనివర్సిటీలో దొరికిందనుకోండి, పీజీ చేసుకుంటూ లైబ్రరీలో ఉన్నటువంటి పుస్తకాలను సద్వినియోగం చేసుకొని ఉద్యోగ పరీక్షలు రాసి ఉద్యోగం అయితే సాధించడానికైతే అవకాశం అయితే ఉంటుందండి. ఓకేనా? రైట్. మరి ఇంత సమాచారం మీకు చెప్పినటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒకవేళ మొట్టమొదటిసారిగా ఈ ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే కమెంట్ అయితే చేయండి. ఓకే, thank you. అందరికీ wish you all the best.